గణేష్ నవరాత్రి ఉత్సవాలను అత్యంత దైవభక్తితోటి నిర్వహించుకొని 16వ తేదీ సోమవారం నాడు కరీంనగర్ పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి వందలాది గణేష విగ్రహాలను మానకొండూరు చెరువులో, కొత్తపల్లి చెరువులో, చింతకుంట కెనాల్లో 3 జాగాలల్లా నిమజ్జనం చేస్తారు. అందుకు సంబంధించి జిల్లా యాంత్రాంగం తరఫున, మున్సిపల్ యాంత్రాంగం తరఫున వివిధ శాఖల సమన్వయంతో ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని ప్రక్రియ మొత్తంగా సజావుగా సాగడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అధికార యంత్రాంగం, ప్రభుత్వం ఇప్పటికే గణేష మండపాలకు సంబంధించి మొట్టమొదటిసారిగా చరిత్రలో ఉచిత విద్యుత్తునివ్వడమే కాకుండా వేడుకలు ఘనంగా జరగాలి, ఈ రాష్ట్ర ప్రగతిలో ప్రజాపాలనలో ఎటువంటి విఘ్నాలు లేకుండా ఈ నవరాత్రులు అనేటువంటి విఘ్నోత్సవ ఉత్సవాలు ఘనంగా జరగాలనేటువంటి సానుకూల వైఖరితో మంత్రుల స్థాయిలో, జిల్లా అధికారుల స్థాయిలో జరిగే రివ్యూతో పాటుగా ఈసారి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా స్వయంగా రివ్యూ చేసి అన్ని జిల్లా స్థాయిల్లో అన్ని రకాల ఏర్పాట్లు చేయడంతో పాటుగా నిమజ్జనానికి సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బంది రావద్దనే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందుకు అనుగుణంగా మున్సిపల్ యాంత్రాంగం కానీ, జిల్లా యాంత్రాంగం కానీ, అనుబంధానికి సంబంధించిన శాఖలు అన్నీ కూడా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఏమైనా ఇబ్బంది ఉంటే గజ ఈతగాళ్ళు కావచ్చు, ఫైర్ సిబ్బంది కావచ్చు, నిరంతర విద్యుత్కు విద్యుత్ శాఖ వాళ్ళు కావచ్చు, శాంతి భద్రతలకు పోలీసులు కావచ్చు, సమన్వయం చేసి అతిథులు వీఐపీలు వస్తే రెవెన్యూ పరంగా కావచ్చు, మున్సిపల్ పరంగా సౌకర్యాలు కావచ్చు, పంచాయతీరాజ్ అంతా కూడా అన్ని రకాల శాఖల భాగస్వామ్యంతో గణేష్ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి భక్తులు కూడా అధికారం మాత్రమే, ప్రభుత్వ అధికారులు మాత్రమే చేస్తే సరిపోతుంది. మండప నిర్వాహకులు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం కావడానికి ఇప్పటికే గణేష్ ఉత్సవ సమితి వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, మంటప నిర్వాహకులందరితోటి అన్ని రకాల క్షేత్రస్థాయి సమావేశాలు అయినాయి. తప్పకుండా రేపటి నిమజ్జన కార్యక్రమం కూడా విజయవంతంగా కొనసాగుతుంది ఆ గణేశుడు ఆశీర్వచనంతో అనే మాట సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇకపోతే హైదరాబాద్ సంబంధించి కూడా గణేష్ నిమజ్జనం మీద కోర్టు తీర్పు తర్వాత లేదా పత్రికల్లో వార్తలతోటి కొద్దిగా కన్ఫ్యూజన్ వస్తూ ఉంది. నిన్న భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి వాళ్ళు మాట్లాడడం జరిగింది నాతోటి. ఎప్పుడు ఏ విధంగా గతంలో గణేష్ నిమజ్జనం హైదరాబాద్లో భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి లేదా ఆ యాంత్రాంగం ఏర్పాట్లు జరుగుతాయి. ఇప్పుడు అట్లే జరుగుతున్నాయి, అంతకంటే రెట్టింపు జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు అటు శాంతి భద్రతలు కావచ్చు, అటు జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, వాటర్ వర్క్స్ అందరూ కూడా కలిసి సమన్వయంగా మరి నిర్వహణ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఎటువంటి అయోమయం కానీ కన్ఫ్యూజన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. స్వేచ్ఛగా వీలైనంత తొందరగా నిర్వహణ కార్యక్రమాలు మంగళవారం నాడు ముగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. 17 నాడు ప్రభుత్వం సెలవు కూడా ప్రకటించింది. 18 నాడు యథావిధిగా మళ్ళీ పనిచేసే సచివాలయం గతంలో పనిచేస్తుండే చేయకపోతుండే. ఇప్పుడు సచివాలయానికి ప్రజలు వస్తూ ఉన్నారు, మంత్రులు అధికారులు అందరూ వస్తూ ఉన్నారు. కాబట్టి సచివాలయం దగ్గరనే కాబట్టి సచివాలయం పనిచేసే విధంగా నిర్వాహకులందరినీ, మండప నిర్వాహకులను కోరుతా ఉన్నాం. 17 వీలైనంత తొందరలో బయలుదేరి నిమజ్జన ప్రక్రియ తొందరలో పూర్తి చేసుకోవాలని సందర్భంగా కోరుతూ, ఎటువంటి ఇబ్బంది కానీ కన్ఫ్యూజన్ కానీ లేకుండా అధికారుల సమన్వయంతో ఏర్పాట్లు జరుగుతున్నాయనేటువంటి మాట అటు ఉత్సవ సమితి వాళ్లకు, మండప నిర్వాహకులందరూ కూడా ప్రభుత్వం పక్షాన తెలియజేస్తా ఉన్నాం.
కేటీఆర్ కామెంట్స్ మీద ఏం స్పందిస్తారు?